Hello hi friends, welcome back to my channel Ravali Ka Adda. ఈరోజు వీడియోలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పుదాము, ఒక టాపిక్ గురించి మాట్లాడదాము అనేసి అయితే వీడియో ద్వారా మీ ముందుకైతే రావడం జరిగింది. సో కొత్త టాపిక్ ఏం కాదు, అందరికీ తెలిసిన టాపిక్కే. మన సబ్స్క్రైబర్స్కి రెగ్యులర్గా మన వీడియోస్ చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, తెలిసిన టాపికే. కాకపోతే అప్పుడెప్పుడో వీడియో చేసాం కదా, కొంచెం అడుగున పడిపోయి ఉంటుంది. సో మళ్ళీ ఫ్రెష్గా వీడియో చేసి మళ్ళీ కొంచెం పైన పెడదాము అనే ఉద్దేశంతో వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో టాపిక్ ఏంటి అనేది తెలుసుకుందాం పదండి. సో అంతకంటే ముందుగా అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మర్చిపోరు కదా, సో మర్చిపోకుండా ముందైతే ఈ పని చేయండి. సో ఇక ముందుగా నేను చెప్పాలనుకునేది ఏంటి అంటే, మన ప్రీవియస్ వీడియోస్ అనే మన ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో కొత్తగా చూసే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి అయితే చెప్తాను. ఎవరన్నా Reselling చేయాలి అనుకుంటే మేము ఆ అవకాశాన్ని కల్పిస్తాము. సో అదైతే మన ముందు వీడియోలో ఆల్రెడీ చెప్పాను, అది చూసిన వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, చూడని వాళ్ళు ఇప్పుడు క్లియర్గా చెప్తాను. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇందులో అంటే నార్మల్గా పైన పైన అలా చెప్తాను, కానీ అందులో మాత్రం డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సో లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఏంటి అంటే, ఇప్పుడు మా దగ్గర ఈ ప్రోడక్ట్ ఈ శారీ ఉంది. సో ఈ శారీ ప్రైస్ ఇప్పుడు ఒక ప్రైస్ ఉంటుంది, ఈ శారీకి ఒక ప్రైస్ చెప్తాను నేను ఈ వీడియోలో. సో ఇలా కాకుండా ఇలా తీసుకునే వాళ్ళు తీసేసుకుంటారు. సో ఎవరన్నా ఇంట్లో ఖాళీగా ఉండి మాకు కూడా చిన్న చిన్న ఇన్కమ్ ఉంటే బాగుంటుంది అనే థాట్లో ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఒక చిన్న అవకాశం, మా సైడ్ నుంచి ఒక చిన్న అవకాశం అయితే మేము కల్పించడం జరిగింది. అదేంటి అంటే, Reselling ఇంట్లో ఉండి చేయొచ్చు అనమాట. ప్రోడక్ట్ మా దగ్గరే ఉంటుంది, మీరు ఎటువంటి ప్రోడక్ట్ అయితే కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. జీరో ఇన్వెస్ట్మెంట్తో Reselling అయితే చేయొచ్చు. అది ఎలా అంటే, మేము ఇప్పుడు ఈ శారీని వీడియోలో చూపిస్తున్నాను. వీడియోలో చూపించిన శారీస్ని పిక్స్ ఉంటాయి కదా, పిక్స్ వాట్సాప్ మా యొక్క Reselling వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అందులో మేము పిక్స్ అయితే పెట్టి ప్రైజింగ్ ప్రైజింగ్ కూడా పెడతామన్నమాట. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే ప్రైస్కి Reselling గ్రూప్లో పెట్టే ప్రైస్కి అమౌంట్ అయితే డిఫరెంట్ ఉంటుంది, కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట Reselling గ్రూప్లో. ఎందుకంటే నేను తగ్గించే అమౌంట్ మీరు మీ ప్రాఫిట్గా మీరు యాడ్ చేసుకొని మీ కాంటాక్ట్లో, ఇప్పుడు మీరు మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి షేర్ అనేది చేయాలన్నమాట. ఆ పిక్స్ వాట్సాప్ ఉంది కదా, వాట్సాప్ యూజ్ చేసుకోవచ్చు. వాట్సాప్లో స్టేటస్ పెడితే మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు మీకు అప్రోచ్ అవుతారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటారనమాట. సో నేను పెట్టే నేను చెప్పే అమౌంట్కి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఇంతే యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా యాడ్ చేసుకుంటే కూడా కరెక్ట్ అనేది కాదనమాట. ఎందుకంటే మేము పెట్టుకునే మార్జిన్సే చాలా తక్కువ అనమాట. సో మరి మీరు అంతకు మించి పెట్టారనుకోండి బాగోదు. కొంచెం కొంచెం మార్జిన్ పెట్టుకుంటేనే బాగుంటుంది. ఏదైనా సరే ఫస్ట్ మన మీద నమ్మకం బిల్డ్ అవ్వాలి కదా. బిల్డ్ అయిన తర్వాత ఏమో ఫ్యూచర్లో నేనైతే నమ్మకంగానే నా బిజినెస్ని రన్ చేయాలి. ఎక్కువ మార్జిన్స్ నాకు అవసరం లేదు, ఎక్కువ మనీ నాకు అవసరం లేదు. నాకు వీలైనంతలో మంచి మంచి కలెక్షన్ నా కస్టమర్స్కి ఇవ్వాలి అనే ఉద్దేశం ఒక్కటే మాది. సో అందుకే మీరు కూడా ఎక్కువ ఒక వన్ ఫిఫ్టీ కంటే ఎక్కువ మార్జిన్ పెట్టుకోకపోవడమే బెస్ట్ అనమాట. వన్ ఫిఫ్టీ వరకు లాస్ట్. ఇంకా మంచి శా మంచి శారీ ఉందనుకోండి, చూడ్డానికి ఎక్కువ ప్రైస్ ఉండే శారీలా కనిపిస్తుంది. అలాంటి శారీస్కి పెట్టుకుంటే మీ ఇష్టం, ఒక టూ హండ్రెడ్ పెట్టుకోండి, కానీ అంతకు మించి మాత్రం పెట్టుకోకండి. సో అంత ఒక ఇప్పుడు థౌజండ్ రూపీస్ శారీ ఉంది, thousand thousand rupees sari plus shipping extra ఉంటుంది. మళ్ళీ ఈ షిప్పింగ్ అనేది పక్కకే ఉంటుంది. ఈ థౌజండ్ రూపీస్ శారీ ప్రైస్కే నేను థౌజండ్ పెట్టాను అని అంటే దానికి ఒక one fifty add one fifty hundred మీ ఇష్టం, మీకు తోచినంతగా యాడ్ చేసుకొని లెవెన్ హండ్రెడ్ లెవెన్ ఫిఫ్టీ అలా మీరు మీ కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళకి చెప్పి చేయాలన్నమాట. అందులో ఎవరన్నా ఓకే తీసుకుంటాము అని అంటే మీరు మాకు కాంటాక్ట్ అవ్వండి, మాకు మెసేజ్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా కాల్ చేసినా ఓకే చేయండి. చేసి మేము ఇలా ఇలాగా మాకు ఈ శారీ కావాలి ఇట్లా అనేసి చెప్పాలి. ఎందుకంటే మీరు Reselling చేస్తున్నట్టు, మీరు నా Reselling గ్రూప్లో ఉన్నట్టు నేను మళ్ళీ చెక్ చేసుకుంటాను. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు అలాగే చేస్తారేమో. సో అలా కాకుండా మీ నంబర్ మా వాట్సాప్ గ్రూప్లో ఉందా లేదా అనేది చెక్ చేసి అప్పుడు మేము ఓకే అంటాము, కన్ఫర్మ్ చేసుకుంటాము. అప్పుడు ఇక మీరు ఎవరైతే తీసుకుంటా అన్నారో వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎంతైతే అమౌంట్ చెప్పారో ఆ అమౌంట్ ప్లస్ షిప్పింగ్ అమౌంట్ ఇదంతా కూడా మీరు మీ అమ్మ మీరు మీకు పంపించుకొని నేను ఎంత అమౌంట్ పెట్టానో అది మళ్ళీ నాకు సెండ్ చేసి వాళ్ళ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా మీరు పెట్టించుకొని మళ్ళీ నాకు సెండ్ చేస్తే, సో నేను ఇక్కడ నుంచే డైరెక్ట్గా వాళ్ళకి కొరియర్ అనేది చేయడం జరుగుతుంది. సో మీకు జీరో పర్సెంట్ ఇన్వెస్టింగ్ ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్ జీరో పర్సెంట్ ఉంటుంది, అసలు ఇన్వెస్ట్మెంట్ అనేది ఉండదు. ఇక అది కాక మీరు ఎటువంటి శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు మీరు చేయాల్సిందల్లా కొంచెం టైం తీసుకొని నేను గ్రూప్లో పిక్స్ పెట్టినప్పుడల్లా వాటిని మీరు స్టేటస్ పెట్టుకొని షేర్ చేసుకొని పెట్టుకోవడమే. సో మీకు మళ్ళీ వీలు కుదిరినప్పుడు మీరు ఫోన్ పట్టుకున్నప్పుడు ఎవరన్నా మెసేజ్లు ఉంటే వాళ్ళకి రిప్లై ఇచ్చి ఓకే అనుకుంటే అలా చేసుకోవచ్చు అనమాట. సో ఇది బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరికన్నా ఈ వీడియో చూసే వాళ్ళలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ మా యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, జాయిన్ అయిపోండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. ఎప్పటికప్పుడు పిక్స్ అయితే కొత్త కలెక్షన్ రా వచ్చినప్పుడు వచ్చిన ప్రతిసారి పిక్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. సో వాటిని మీరు షేర్ చేసుకొని మీ యొక్క ఎర్నింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో ఇదన్నమాట. సో మంచి ఆపర్చునిటీ, సో ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇంట్లో ఖాళీగా ఉండేవాళ్ళు, ఖాళీగా అంటే ఏ ఏ ఆడ మనిషి ఖాళీగా ఉండదు నాకు తెలిసి. ఇంట్లో ఉంటేనే ఇంకెక్కువ పని ఉంటుంది. అవి ఆడవాళ్ళు అన్న తర్వాత ఏదైనా సరే చే చేయగలుగుతారు. సో వెనకాలకు తగ్గరు. ఇక ఇంట్లో పని చేసుకుంటూ నార్మల్గా ఇంట్లోనే ఉంటారు కదా, బయట ఏ వర్క్స్ లేకుండా. సో మీకు టైం దొరికినప్పుడల్లా మీ ఖాళీ సమయంలో ఇలా చేసుకొని కొంచెం కొంచెం అమౌంట్ మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మంచి ఆప్షన్. ఆ తర్వాత మెల్లిమెల్లిగా అమౌంట్ జమ చేసుకొని ఈ ఈ కొంచెం బిజినెస్ కూడా పెట్టుకునే ఛాయిస్ ఉండొచ్చు. అది కాకపోతే లేదా మీ యొక్క చిన్న చిన్న ఖర్చులు, మీ పర్సనల్ ఖర్చులు మీరు పెట్టుకోవచ్చు అనమాట. సో అది మీ ఇష్టం, మీ ఆలోచన ఎలా ఉంటే అలా మీరు ముందుకు వెళ్ళవచ్చు. కాకపోతే చిన్న ఒక మెట్టు అయితే మేము ఎక్కిస్తాము అని అంటున్నాము. ఎక్కడానికి మీరు రెడీగా ఉంటే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. సో ఇదన్నమాట. సో గుర్తుంది కదా ఏం చేయాలో.
డిస్క్రిప్షన్లోకి వెళ్ళి అక్కడ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి వెంటనే వాట్సాప్ గ్రూప్లోకి జాయిన్ అయిపోండి. సో ఇదైతే బెస్ట్ ఆపర్చునిటీ, బెస్ట్ ఐడియా. ఇంత మంచి ఐడియా మీకు ఎవరు ఇవ్వరు నాకు తెలిసి. సో అలా ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా వాళ్ళని కూడా జాయిన్ చేయండి. సో చాలా బాగుంటుంది. ఇక ప్రోడక్ట్ అయితే మాత్రం మన దగ్గరే ఉంటాయి. లైవ్లో ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను, వీడియోలో చూపించినవే పిక్స్ అక్కడ పెడతాను. సో ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎలా వస్తుందో ఏంటో అనేది. మీ కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళకు కూడా క్లియర్గా చెప్పండి, ఇవి లైవ్లో ఉండేవి, ఆన్లైన్ బిజినెస్ అయితే అస్సలు కాదు. అంటే ఇప్పుడు ఆన్లైన్లో పిక్స్ ఎలా ఉంటాయి అంటే ఫిల్టర్స్ యాడ్ చేసి, లైటింగ్ యాడ్ చేసి నార్మల్ శారీని ఒక ఎక్స్పెన్సివ్ శారీ లాగా చూపిస్తారు. సో అలా అయితే అస్సలు ఉండదు. ఈ శారీ నార్మల్గా ఎలా ఉందో అలాగే చూపిస్తాము. మన దగ్గర ఏంటంటే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. సో చాలా బాగుంటాయి. ఇక మన కాన్సెప్ట్ ఏంటి అంటే డిజైనర్ కాన్సెప్ట్. బయట దొరికే వాటికంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, డిజైనర్ కాన్సెప్ట్లో ఉంటాయి అన్నమాట మన దగ్గర దొరికే శారీస్ వచ్చేసి. సో ఇవి ఇంకా నెక్స్ట్ మన దగ్గర మెయిన్ ఏంటి అంటే ఎంబ్రాయిడరీ బ్లౌజెస్. ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కూడా మంచి మంచి లేటెస్ట్ డిజైన్స్ అయితే ఉంటాయి. సో అవి సో ఇవి ఏవైనా సరే మంచి క్వాలిటీలో ఉంటాయి, ది బెస్ట్గా ఉంటాయి, రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, బయట కన్నా తక్కువ ప్రైస్లో ఉంటాయి. బయట ఎక్కడ చూసుకున్నా సరే మన దగ్గర తక్కువగా ఉంటాయి ప్రైజెస్ అయితే. ఇక కాన్సెప్ట్ వచ్చేసి డిజైనర్ కాన్సెప్ట్ అన్నమాట, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, బాగుంటాయి. సో ఇవి. సో ఫ్రెండ్స్ ఇదనమాట వీడియో. వీడియో అయితే మీకు నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ ఎప్పటికప్పుడు మీ ఫోన్లోకి నోటిఫికేషన్గా వస్తాయి, మీరు miss అవ్వకుండా చూస్తారు. సో ఇదన్నమాట, ఉంటాం అలా, బాయ్.